తెలంగాణలో తేలికపాటి పత్తి బరువు తూగుతోంది. కాలం కలిసిరాక దిగుబడి పూర్తిగా తగ్గటంతో దిగాలుగా ఉన్న రైతన్నకు తెల్ల బంగారం ధర ధైర్యాన్నిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు స్థాయిలో పత్తి ధరలు నమోదవుతున్నాయి. పలు మార్కెట్లలో పత్తి ధర అంచనాలకు మించి పలుకుతోంది. చైనా నుంచి దిగుమతి లేకపోవడం వల్లే పత్తికి ఇంతలా డిమాండ్ పెరిగిందని అధికారులు చెబుతున్నారు. ఇదే ధర రానున్న రెండేళ్లు కొనసాగుతుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే ఖరీఫ్లో పత్తి సాగు చేస్తేనే రైతుకు కలిసి వస్తుందని, యాసంగిలో పత్తి సాగు చేయవద్దని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అదేవిధంగా పత్తిని ఆశించే గులాబీ రంగు పురుగు నివారణకు ఆధునిక వ్యవసాయ విధానాలను అనుసరించాలని సూచిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల బంగారానికి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ధర పెరుగుతూ వస్తోంది. బేళ్లకు, గింజలకు మంచి డిమాండ్ ఉండటంతో వ్యాపారులు కూడా పోటీపడి ధర పెంచి పత్తి కొనుగోలు చేస్తున్నారు. వారం రోజుల వ్యవధిలోనే క్వింటా ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు కొనుగోలు చేశారు. ఇలానే కొనసాగితే క్వింటా పత్తి ధర ఇంకా పెరిగే అవకాశం ఉందని వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. పంట సీజన్ ప్రారంభం నుంచే సీసీఐ మద్దతు ధర కంటే ఎక్కువగా పలుకుతుండటం విశేషం. ఈ ఏడాది పత్తికి సీసీఐ మద్దతు ధర క్వింటాలకు ఆరు వేల ఇరవై ఐదు రూపాయలు కాగా, సీజన్ ప్రారంభంలోనే ప్రైవేటు వ్యాపారులు క్వింటాలకు ఏడు వేలకు పైగా వెచ్చించి పత్తి కొనుగోలు చేశారు.
ఇవాళ రేటు మంచిగానే ఉన్నది, తొమ్మిది వేలు పడ్డది. ఇప్పుడు ఇక ఆఖరికి కొంచెం ఉండంగా వేసుకొత్తిమి. ఇప్పుడు రేటు పెంచిండ్రు. పత్తి ఏడు దిగుబడి లేదు. దేని వలన మరి పెట్టుబడి బాగానే పెడతాను, ఆ దిగుబడి వత్తలేదు. చేను నాలుగు ఎకరాలు పదిహేను క్వింటాలు అమ్మిన. ఇప్పుడు ఇవాళ పద్దెనిమిది బస్తాలు వేసుకొచ్చిన. ఎకరాన ఐదు చిల్లర అవుతుంది అంతే ఇక దాని లెక్క. కానీ ఈ రేటు ఉండేపాటికి ఇంత కొద్దిగా ఆసామికి ఓ తీరుగా ముఖం తెలివి అయిందిలే.
రెండు ఎకరాలలో పండించినాం, కానీ పంట మంచిగా అనిపించలేదు మాకు. నాలుగు బత్తాలు అయితే వేసుకొని వత్తిమి. ఆ నాలుగు బత్తాలకు ఇలా తొమ్మిది వేలు పడ్డాయి, తొమ్మిది వేల ఐదు వందలు దాకా పడ్డది.
గులాబీ రంగు పురుగు వస్తుంది. చెట్టుకు యాభై అరవై కాయలు కడితే అందులో చెట్టుకు నాలుగు కాయలే మంచి పత్తి వెళ్తుంది. మొత్తం మిగతా కాయలన్నీ గులాబీ రంగు పురుగు వచ్చి మొత్తం వేస్ట్ అయిపోతుంది. దానివల్ల మాకు ఏం ఈ రేటు సంబరాన్ని మాకు ఏం లేదు. అంతా వాళ్ళ బిజినెస్ స్టాక్ ఉన్న వాళ్ళకే లాభం అది. నేను పోయిన నెల కింద నెల కాలే డెబ్బై ఆరు అరవై అమ్మిన, ఇలా తొంభై ఐదు అయింది.
మేము ఇప్పుడు ముప్పై ముప్పై గుంటలు వేసాం సార్ పత్తి. ఇవాళ తెచ్చినాం మొదటి కంచి ఏరి ఏరి. ధర అయితే ఇప్పటి వరకు అయితే ఓకే ఉన్నది, కానీ మొత్తం రౌండ్ ఫిగర్గా పదివేలు చేస్తే ఆడికి పెట్టుబడులు కుడతాయి. అంటే పట్టి ఇన్నొద్దులంతా లేదు సార్, మా ఆల్రెడీగా గులాబీ పురుగు వచ్చింది. దానివలన రైతులు సుతా చాలా నష్టపోతాను. ఇత్తనాలు చూస్తా కల్తీ ఉన్నాయి, మందులు సుతా కల్తీ ఉన్నాయి. అంతా దిగుబడి అంతా రాజ్యం దోపిడీ రాజ్యం అయిపోయింది.
తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రూపాయలు మనకు అత్యధిక ధర ఇక్కడ మార్కెట్లో పలక పలకడం జరిగింది. ఇది మార్కెట్ చరిత్రలోనే ఇది ఒక రికార్డు ధరగా మనం చెప్పుకోవచ్చు. మరి ఇదే ట్రెండ్ కూడా ఇంకా కొనసాగేటువంటి ఆస్కారం ఉందని చెప్పి మనకు మార్కెట్ వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి.
వరంగల్ ఏనుమాముల మార్కెట్ యార్డు ఆసియాలోనే పెద్దది. నిత్యం వేలాది మంది రైతులు, వ్యాపారులు, కూలీలతో మార్కెట్ కలకలలాడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, కృష్ణా జిల్లాలకు చెందిన రైతులు ఇక్కడికి వస్తుంటారు. మార్కెట్ చరిత్రలోనే పత్తికి ఇంత పెద్ద మొత్తంలో ధర పలకటం ఇదే మొదటిసారిగా తెలుస్తోంది. ఇక రాష్ట్రంలోని ప్రధాన మార్కెట్లో కనిష్టంగా తొమ్మిది వేల నూట ఇరవై రూపాయల నుంచి పదివేల వరకు క్వింటాల్ పత్తి ధర పలుకుతుండటంతో రైతులకు గిట్టుబాటు అవుతుంది. గతంలో ఎన్నడూ లేనంతగా పత్తి ధర రికార్డు స్థాయిలో నమోదవుతుందని వరంగల్ ఏనుమాముల మార్కెట్ యార్డు అధికారులు చెబుతున్నారు. నాలుగు నెలల క్రితం కురిసిన భారీ వర్షాల కారణంగా ఉత్పత్తి తగ్గిందని తెలిపారు. అంతర్జాతీయ మార్కెట్లో ఉత్పత్తులకు డిమాండ్ ఎక్కువగా ఉండటం వలన ధరల పెరుగుదలకు కారణమైందని అంటున్నారు.
పత్తి ధర ఇంత పెరిగింది, దీనికి కారణం ఏమనుకుంటున్నారు?
ఈ ప్రస్తుత వర్షాకాలంలో అధిక వర్షాల కారణంగా, తర్వాత అధిక గులాబీ రంగు కాయతొలుచు పురుగు తీవ్రంగా ఆశించడం వల్ల పత్తిలో ఆశించినంత దిగుబడులు రైతులకు రాలేదు. ఇండియా కూడా చైనా నుంచి దిగుమతి చేసుకోలేదు. దానివల్ల మన దేశంలో పత్తి కొరత తీవ్రంగా ఉంది. దానితో పాటు ఈ ఖరీఫ్ వర్షాకాలంలో అధిక వర్షాల వల్ల, తర్వాత అధిక గులాబీ రంగు కాయతొలుచు పురుగుల వల్ల దిగుబడులు గణనీయంగా తగ్గినాయి. రైతులు ఆశించినంత దిగుబడులు రాలేదు. సో ఇవన్నీ కారణాల వల్ల మార్కెట్లో పత్తి అందుబాటులో లేనందువల్ల ఉన్న పత్తికే మరింత రేటు వెచ్చించడానికి జిన్నింగ్ మిల్ వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు.
మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ పత్తి చాలా క్వాలిటీగా ఉంటుంది అంటారు, వాస్తవమేనా?
అయితే ఇంతకుముందు వరకు ఒక రకంగా ఈ మీరు అన్నట్టు కరెక్టే, కానీ ఇప్పట్లో ఇది సాధ్యం కాదు. ఎందుకంటే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు పత్తిలో విపరీతంగా ఆశిస్తుంది. బీటీ పత్తి అనేది ఈ గులాబీ పత్తి గులాబీ రంగు కాయతొలుచు పురుగుకు ససెప్టబుల్గా మారింది. కాబట్టి ఈ రానున్న రోజుల్లో మనము వేరే వేరే విధానాల కొత్త విధానాలతో సాగు చేస్తేనే తప్పితే మనకు గులాబీ రంగు కాయతొలుచు పురుగు బెడద తగ్గుతుంది.
వరికి ప్రత్యామ్నాయంగా పత్తిని వేసుకోవడానికి రైతులు మొగ్గు చూపితే అందుకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయా?
అయితే పత్తి సాగు వర్షాధారానికి వర్ష వర్షాకాలంకు అనుకూలమైన పంట కాబట్టి వచ్చే వర్షాకాలంలో ఈ వరి మాగాణుల్లో కూడా పత్తి సాగు మొగ్గు చూపడం వల్ల రైతుకు ప్రయోజనకరమే. అది కూడా ఈ అధిక సాంద్రత పత్తి విధానంలో సాగు చేయడం వల్ల రై రైతుకు అధిక ఆదాయం రావడానికి ఆస్కారం ఉంటుంది.
రబీ బెటర్ అంటారా, ఖరీఫ్ బెటర్ అంటారా?
పత్తి వర్షాకాలానికి సాగుకు అనుకూలమైన పంట కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా మే జూన్లోనే సాగు చేసుకోవాలి. జూలై పదిహేను వరకు మాత్రమే, జూలై చివరి కూడా సాగు చేసినా కానీ దిగుబడులు తగ్గు తగ్గుముఖం ఉంటాయి. కాబట్టి ఇది వర్షాధారానికి కానీ అనుకూలమైన పంట కాబట్టి అధిక దిగుబడులు పొందాలంటే మే జూన్లో లేదంటే జూలై మొదటి పక్షం వరకు విత్తినట్టయితే అధిక లాభం, అధిక ఆదాయం రాస్ రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు దిగుబడి తక్కువ ఉంది కాబట్టి రేట్ ఇంత హైయెస్ట్ ఉంది. మరి ఒకవేళ రేపు రాబోయే రోజుల్లో దిగుబడి పెరిగితే రేటు తగ్గే అవకాశాలు ఉంటాయా? అసలు ఎటువంటి సిచ్యువేషన్ ఉంటుందని మనం అంచనా వేయచ్చు?
ఇంకా ఒకటి రెండు సంవత్సరాల వరకు పత్తి రేట్ ఇలానే, మార్కెట్ రేట్ ఇలానే ఉండొచ్చు అని అనుకోవచ్చు. ఎందుకంటే అన్ని దేశాలు కూడా చైనా నుంచి పత్తిని దిగుమతి చేసుకోవట్లేదు. అన్ని దేశాలు కూడా వాళ్ళ వాళ్ళ దేశాల్లో పండించే పత్తిపైనే ఆధారపడుతున్నాయి ప్రస్తుత తరుణంలో. కాబట్టి వచ్చే సంవత్సరం కూడా ఇదే మార్కెట్ రేట్ కొనసాగించే కొనసాగవచ్చు. ఎందుకంటే మార్కెట్లో పత్తి లభ్యత ఎక్కువగా లేదు. ఈ అధిక రేట్ అనేది ఇంకా ఒకటి రెండు సంవత్సరాలు కొనసాగే అవకాశం అయితే ఉంది.
పత్తికి రాబోయే రెండు రోజులు రెండు సంవత్సరాల వరకు కూడా ఇదే రేటు కొనసాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రైతులు కొంత జాగ్రత్త చర్యలు పాటిస్తూనే పత్తి సాగు కొనసాగించాలని వ్యవసాయ శాస్త్రవేత్త అనిల్ కుమార్ చెప్తున్నారు.
ఇదే ధర రానున్న రెండేళ్లు కొనసాగుతుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే పత్తి సాగులో రైతులు కాస్త మెలకువలు పాటించాలంటున్నారు. ఖరీఫ్లో పత్తి సాగు చేస్తేనే రైతులకు లాభదాయకంగా ఉంటుందంటున్నారు. చీడపీడల నివారణకు ఆధునిక విధానాలను అనుసరించాలని సూచిస్తున్నారు.